Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా ఉపయుక్తకరమైన విషయాలని మరియు పరిహారాలని మీరు తెలుసుకోవచ్చు. ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు చెప్పుకునే ముందు ఒక నిమిషం పాటు శని గ్రహానికి సంబంధించిన ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఏ గ్రహ కారకత్వాలకైనా మనం ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే ఆ గ్రహం అనేది మనకి బలహీనపడుతుంది. ఒకవేళ శని గ్రహం గనక బలహీనపడి మీరు పనిచేసే చోటు మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు ఇబ్బందులు ఏమైనా పడుతూ ఉన్నట్లు కనుకైతే ఖచ్చితంగా శని గ్రహం బలహీనపడింది అని అర్థం. సో అలాంటి శని గ్రహానికి మనము ఎలా కూల్ చేసుకోవాలి, మనం ఎలా శాంతింప చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ శని గ్రహానికి సంబంధించినది మనకి ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి అంటే ప్రతి మాసంలో వచ్చే ప్రదోష అంటే త్రయోదశి రోజు, శని త్రయోదశి రోజు ప్రదోష కాలంలో ఈశ్వరుడికి తైలాభిషేకం ప్యూర్ నువ్వుల నూనెతో తైలాభిషేకం చేపిస్తూ వెళ్ళాలి. కాలభైరవేశ్వరుడికి అప్పుడప్పుడు బూడిద గుమ్మడికాయ దీపాన్ని ఆ టెంపుల్కి వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. నల్ల నువ్వుల ఒత్తులను ప్రతిరోజు శివాలయంలో నువ్వుల నూనెతో వెలిగిస్తూ ఉండే ప్రయత్నం చేసుకుంటూ పోవాలి.
ఇన్ని రోజులని మీరు ఒక దీక్షలాగా చేయండి. ఖచ్చితంగా శని మనకి ఇబ్బంది పెట్టకుండా కాస్త రిలీఫ్ ఇస్తాడు. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి శని గ్రహం గురించి చాలా నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అనేది, నెగిటివ్ ఒక థాట్స్ అనేది ఉంటుంది. శనిదేవుడు అంటే భయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక్కటి చెప్పాలనుకుంటున్నానండి, శని గ్రహానికి, శని దేవుడిని ఈజీగా మీరు మీ తిప్పు మీ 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 ఒక మీ వైపు టర్న్ చేసుకోవచ్చు. అదే గురుగ్రహాన్ని మాత్రం మనం తొందరగా శాంతింప చేసుకోలేము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శని గ్రహానికి కావాలంటే మనము ఈజీగా ఆయన్ని శాంతి చేయొచ్చు. అయితే గురుగ్రహాన్ని ఎల్లప్పుడూ మనం చాలా కష్టపడాలి. గురుగ్రహం బాగాలేకపోతే మెయిన్ ఇక్కడ ఫైనాన్షియల్లీ చాలా డిస్టర్బెన్సెస్ మనం ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఒక్క గురు శాపం గనక ఉన్నట్లు కనుక అయితే మీరే ఆలోచించండి. ఒక గురువు శాపం ఇచ్చాడంటే వెనక్కి తీసుకోడు. ఆ శాపమంతా అయిపోయే వరకు మనం అనుభవిస్తూనే వెళ్ళాలి. అదే శనికి కొన్ని కన్నీళ్లు వేసేసాము అంటే, కొన్ని మంచి పనులు చేశామంటే, ఆయన దృష్టిలో పడ్డామంటే ఖచ్చితంగా శని కూలైపోతాడు. అంటే చాలామందికి కొద్దిగా నెగిటివ్ అనేది ఉంటుంది. నెగిటివ్ థాట్స్ అంటే ఒక నెగిటివ్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉంటారు. శని అంటే భయము, గురువుని ఈజీగా but it's highly impossible. శనిని కావాలంటే ఈజీగా కూల్ చేసుకోవచ్చు, గురుగ్రహాన్ని ఈజీగా కూల్ చేసుకోలేము, చాలా కష్టపడాలి. గురుగ్రహం మనము కూల్ చేసుకోవాలంటే చాలా కష్టం పడాలి. అయితే ఈ ఒక 2024 సెప్టెంబర్ మాసంలో ఈ ఒక గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేయబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలోనే కుంభరాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, కుజుడి మాసమంతా కూడా మిథునంలో సంచారం. సూర్యుడు మనకి సెప్టెంబర్ 16వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, అంటే సెప్టెంబర్ 16వ తేదీ వరకు సింహంలో, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు సెప్టెంబర్ 23వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, శుక్రుడు సెప్టెంబర్ 18వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, మరియు శుక్రుడు సెప్టెంబర్ చివరి వారంలో తులారాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ముందుగా Mesha Rasi. ఈ Mesha Rasi వాళ్ళకి 2024 సెప్టెంబర్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే, ద్వితీయంలో ఉంటున్న గురువు, తృతీయ స్థానంలో సంచారం చేయబోతున్న కుజుడు, షష్ఠ స్థానంలో సంచారం చేయబోతున్న కేతు, బుధుడు, సూర్యుడు, తర్వాత శని భగవానుడు. ఇన్ని గ్రహాలు ఒక మంచి శుభ ఫలితాలని వీరు అందుకోబోతున్నారు. అయితే ఈ ఒక Mesha Rasi వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ప్రారంభమైన ఒక వారం లేదా 15 రోజుల పాటు సంతానం విషయంలో కాస్త సంతానానికి ఆరోగ్య సమస్యలు లేదా సంతానం విషయంలో ఖర్చులు అధికమయ్యే సూచనలు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత కొన్నిసార్లు వృతః చికాకులు, కోపాలు ఇలాంటివి కూడా మనకి కనిపించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత మనకి మేషరాశి వాళ్ళకి షష్ఠ స్థానంలోనే ఎక్కువ గ్రహాలు సంచారం చేయబోతున్నారు. సూర్య, కేతు, బుధుడు, శుక్రుడు కూడా సెప్టెంబర్ 18వ తేదీ వరకు షష్ఠ స్థానంలో అనేది కాస్త ఈ ఒక ఇతరుల వల్ల అంటే వైరత్వం వచ్చే సూచనలు, మీ ఒక పక్కింటి వాళ్ళు కావచ్చు, మీ ఒక పొరుగింటి వాళ్ళు కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో వైరత్వం ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. అయితే ఇక్కడ వైరత్వం వలన మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ అయితే ఉండదు. కొన్నిసార్లు మీరు వాళ్ళని ఇబ్బంది అంటే వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టాలనుకున్నప్పటికీ వాటిని అధిగమించి వాళ్ళని ఓడించే క్రమంలో ఇక్కడ మీకు ఈ యొక్క జయం అనేది కూడా ఇక్కడ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని మీరు చేస్తున్నారో, రెడీ అవుతున్నారో వాళ్ళకి చాలా శుభకాలం అని చెప్పుకోవచ్చు. ఇంటర్వ్యూ ఫేస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం బదిలీలు చేసే వాళ్ళకి కూడా అద్భుతమైన అవకాశాలు వచ్చే సూచనలు, ధైర్యము, స్థైర్యము, పరాక్రమం ఎక్కువ అయ్యే సూచనలు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా సోదరుల ఒక సపోర్ట్ అనేది ఎక్కువగా ఉండడానికి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా ఇక్కడ కొన్నిసార్లు వృధా కోపం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. కోపం అనేది షార్ట్ టెంపర్ లాగా సడన్ గా రావడము, సో వీటి వలన కాస్త ఇబ్బంది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ద్వితీయ స్థానంలో గురువు గారు ఉంటున్నారు. అంటే ద్వితీయ స్థానంలో గురువు మనకి ఇక్కడ తృతీయ స్థానంలో ఉంటున్న కుజుడు వలన మనకి ఇక్కడ ఎంత కోపం వచ్చినప్పటికీ కుజుడు షష్ఠ స్థానంలో ఉంటున్న గ్రహాల వల్ల మనకి ఎంత కోపం వచ్చినప్పటికీ ద్వితీయ స్థానంలో ఉంటున్న గురువు గారి వలన మనము ఎదుటి వారిని ఎక్కువగా ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడకుండా వాళ్ళని మీ వంపు అంటే మీ వైపు తిప్పుకునే ప్రయత్నం, మాటలతో ఇతరులని ఆకట్టుకునే ఒక ప్రయత్నంలో మీరు సఫలీకృతం అవుతారని చెప్పుకోవచ్చు. అంటే శత్రువులు ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ వాళ్ళతో మీరు ఇక్కడ కొంచెం ర్యాష్గా మాట్లాడకుండా వాళ్ళతో సాఫ్ట్గా మాట్లాడి వాళ్ళని కూల్ చేసే ప్రయత్నం చేసి వాళ్ళకి మీకు ఇక్కడ జయం అనేది అంటే వాళ్ళ పైన ఇక్కడ జయం అనేది మీ ఇక్కడ రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క మాసంలో శుభ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభ ఒక కార్యక్రమాలు కావచ్చు, దైవ దర్శనాలు కావచ్చు, గృహ ప్రవేశాలకి వెళ్ళే అవకాశాలు, పెళ్లికి ఒక ఇక్కడ పెళ్లికి సంబంధించిన విషయంలో, పెళ్లికి సంబంధించిన వేడుకలకి హాజరయ్యే సూచనలు, లేదా ఏదైనా ఒక ఫంక్షన్కి హాజరయ్యే సూచనలు, పాత మిత్రులని కలుసుకునే ఒక అవకాశాలు కూడా ఇక్కడ రావడానికి, అంటే శుభోజనాలు, భోజనాలు, మంచి మంచి భోజనాలు చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కాస్త మీ యొక్క అత్తయ్యతో మేషరాశిలో పుట్టిన స్త్రీలకు ఇన్లాస్తో కొద్దిగా శత్రుత్వం రావడానికి కూడా సెప్టెంబర్ 18వ తేదీ వరకు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఈ యొక్క మేషరాశి వాళ్ళకి పెళ్లి సంబంధాలు అంటే పెళ్లి సూచనలు కూడా ఈ యొక్క మాసంలో చాలా గట్టిగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే పెళ్లి ఫిక్స్ అవ్వడం లాంటిది, ఒక మంచి మాట అంటే మంచి మాట జరగడము, ఎంగేజ్మెంట్ లాంటివి జరగడానికి కూడా ఇక్కడ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం అనే తెలుసుకోవచ్చు. అయితే శత్రువుల విషయంలో, ఆరోగ్యం విషయంలో, తర్వాత అత్తయ్యతో ఇన్లాస్తో కాస్త ఈ యొక్క విషయంలో మాత్రమే, తర్వాత రుణాలు చేయకుండా మీరు ప్రయత్నం చేసుకోండి. రుణాలు చేయకుండా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి పాత బాకీలు వసూలయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. మొత్తానికి మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణము, ప్రతిరోజు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణము, తర్వాత ముఖ్యంగా రాహు కేతులకి కూడా ఇక్కడ శాంతిలు చేసుకుంటే చాలా మంచిది. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన.